పెద్ద ఏది సైజ్ వస్తాయండి?
ఎవరు లేరండి, మాదేనండి బండి. అసలు ఇటు ఇల్లు లేవు అసలు.
ఇక్కడ కూడా మన కోసం ఇచ్చింది రోడ్డు.
మీ అందరిని నుంచి మేము తీసుకోవాలండి, మమ్మల్ని కాదు మీరు తీసేది. మీరందరూ నుంచుంటే ఒకసారి తీసుకో. మా ప్రతి మంది చూడండి, welcome చెబుతుంది చక్కగా, ప్రొద్దులు భలేగా ఉన్నాయి.
Welcome చెప్తుంది.
Welcome చెబుతుంది. అదే నేను అంటున్నా.
నిన్న పూసింది.
నిన్న పూసింది, రేపు వస్తాయండి.
అసలు చాలా తర్వాత.
రేపు వస్తుందండి ఇది. ఇవి విత్తనాలు వస్తాయండి ఇవి.
అవునా? మీరు కలెక్ట్ చేశారా?
వస్తాయండి. లేదు, ఇదే ఫస్ట్ టైం. లోగడ మాకు ఉండేదండి మా ఊళ్ళో, మా ఇంటి దగ్గర అసలు భలేగా పూసేయండి.
వస్తుందా ఇంకా ఉంటాయా?
ఎండాలండి ఇది ఎండితే నార్మల్ సౌందర్య కాదు.
సౌందర్య గారు. అసలు ఏంటండి రోడ్డు మీద వస్తుంటే ఇంత ఇంత ఎత్తున్నాయి మందార కనకాంబరాలు. కానీ ఏంటి ఇంత పెద్ద పువ్వు వస్తుంది, మీరు ఏం చేశారు దీనికి?
అసలు నేను ఇదే ఫస్ట్ టైం కనకాంబరాలు పెంచడం.
అవునా?
అసలు నేను పెంచను కనకాంబరాలు.
కానీ అసలు ఎంత బాగా సైజు పెద్దగా
మేము పెట్టుకోం కదా, పెట్టుకోం కదండి, పెట్టుకోను కదా, అందుకని నేను పెంచను. మా చాకలు తెచ్చిచ్చింది వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయని.
భలే బాగున్నాయి. సైజు చూడండి, సైజు, ఈ పువ్వు సైజు చూసారా ఎంత పెద్దగా ఉందో.
ఇదే ఫస్ట్ టైం అసలు.
ఇవి ఇప్పుడు సమ్మర్ లో పూస్తాయి, ఇప్పుడే బాగా వస్తాయి. మీరు ఇవి అయిపోయాక ఇది ప్రూన్ చేసేయండి, ఇవి తీసేయండి. ప్రూన్ చేస్తే మళ్ళీ చక్కగా పూలు వస్తాయి.
అన్ని అడ్మిన్స్ అందరి తరపున
ఇట్లా పెట్టు మమ్మ.
ఓకే, ఇది ఒకటే కాదు, ఇంకా ఉన్నాయి.
మీరు దుర్గా సురేష్ గారు, మీరు ఇవ్వండి.
ఇవి Brazilian curry leaves.
Thank you.
ఓహో, వెరైటీ.
Thank you అండి.
ఇదేమో పాండనాస్, ఇదేమో రెడ్ హైబిస్కస్. మీకు ఫోటో పెడతాను.
ఉండు, ఉండండి.
ఇవి చూడా.
ఒక్కొక్కరు మీరు ఇవ్వండి.
ఆ జాగ్రత్త పెంచండి.
ఇది పెంచి చాలా
మర్చిపోయి మీ ఇంటి దగ్గర చూసాను.
రెడ్ హైబిస్కస్ అండి. పాండనాస్ మొక్క, పసుపు కుంకుమ మొక్క.
ఇదిగో.
ఏంటి పసుపు కుంకుమ మొక్క?
పసుపు కుంకుమ మొక్క, పాండనాస్. ఇదే మామిడి మా ఇంట్లో పట్టింది.
ఇది ఆల్రెడీ ఫోటో కోసం ఉంటుంది.
మామిడాలు ఉందమ్మా.
ఇది అయితే వైట్.
డబడే. డబడే.
కబడ్డీలో గ్లాడియోలస్ అండ్ ఆక్సాలిస్.
మీ అడ్మిన్స్ అందరికీ నా కృతజ్ఞతలండి.
ఇవి నా దగ్గర ఉన్న విత్తనాలు తెచ్చాను. ఏంటంటే వివరాలు తర్వాత చెప్తాను. శంకు అవి కొన్ని పచ్చి ఉన్నాయి, ఆరబెట్టిన తర్వాత.
చెప్పండి శివరామ్ గారు, వెయిట్ ఎంత ఉంది అది?
10 కేజీలు ఉంటుందండి. 10, 15 కేజీలు దాకా.
షూరా?
6 కేజీస్ వరకు ఉండొచ్చు ఇది.
అసలు చూడండి ఎంత బాగున్నాయి. అప్పారా సార్, మీరు మొయ్యండి ఒకసారి.
సరే, నేను మొయ్యలేనండి.
దీంతో కదా.
ఆ, ఎవరంట ఎవరంట నిన్ను బృందావనము అది నందనవనము, ప్రకృతి పులకించి చూడు శివరాణి గారి మహిమ.
నా మహిమే.
శివరాణి గారి మిద్దె తోట ముచ్చట్లు ఎంత చెప్పినా తక్కువేనండి. మనం ఇక్కడ చూస్తున్నది మందారాలు, ఎడీనియమ్స్ మందారాలు పోటీ పడుతున్నాయి. అది చాలా రేర్ కలర్ మందారం అది. నా దగ్గర నాకు శ్రీ దుర్గా నర్సరీలో దొరికింది హైదరాబాద్లో, శ్రీ వెంకట దుర్గా నర్సరీ వనస్థలిపురం. ఇది ఆంటీ దగ్గర ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది అది చూసి. క్యాక్టస్లు, ఇంకా సక్కులెంట్స్, ఇంకా ఈ క్యాక్టస్ చూస్తే నాకైతే ఖలీజా మూవీ గుర్తొచ్చిందండి. ఆలీ గారు చాలా కామెడీ చేస్తారు ఈ మూవీలో. ఇవి బ్రహ్మకమలాలు. ఆవిడ విరిగిపోయిన కొమ్మల్ని కూడా ఎవరికైనా ఇవ్వడానికి ఉంటాయని చెప్పి ప్రాపగేట్ చేస్తూ ఉంటారు. అలా చేసి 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 వాళ్ళ ఇంట్లో బ్రహ్మకమలం మొక్కలు ఎన్ని ఉన్నాయంటే చిన్న పూలు పూసేవి చెప్పలేను అన్ని ఉన్నాయి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ పెట్టారు. డ్రాగన్ ఫ్రూట్ అయితే మీరు ఈ వీడియోలో చూశారు. ఎంత పెద్దది పెట్టారంటే కింద చాలా జైగాంటిక్గా ఉంటుంది అది అరేంజ్మెంట్. అలాంటి అరేంజ్మెంట్ చేయడానికే నిజంగా ఈ హస్బెండ్ సహకారం వైఫ్కి, వైఫ్ సహకారం హస్బెండ్కి ఉండాలి. ఎందుకంటే గార్డెనింగ్ హస్బెండ్కి ఇష్టం ఉండి వైఫ్కి లేకపోయినా, వైఫ్కి ఇష్టం ఉండి హస్బెండ్కి లేకపోయినా ఇలాంటి డెసిషన్స్ తీసుకోవటంలో చాలా వారు సహకరించినప్పుడు ఇబ్బంది కలుగుతుందన్నమాట. అది ఎంత బాగుంటుందంటే అరేంజ్మెంట్ డ్రాగన్ ఫ్రూట్. నేను 2 ఇయర్స్ పెంచి మా తోటలో అది ముళ్ళు గుచ్చుకుంటున్నాయని తీసేశాను. మా వారు చాలా గొడవ చేస్తే అది గుచ్చుకుంటుందని చెప్పి తీసేయాల్సి వచ్చింది. నా దగ్గర మొక్కలు ఎక్కువ, చోటు తక్కువ ఉండడం వల్ల టెర్రస్ మీద. ఈ హ్యాంగింగ్ పాట్స్లలో మీరు ట్యాంగిల్డ్ హార్ట్ చూస్తున్నారు. ఇంకా నల్లేరు చాలా అల్లుకుందండి. ఇంత హెల్తీగా నల్లేరు నేను ఎక్కడా చూడలేదు. మా తోటలో కూడా నల్లేరు ఉంది, కానీ దాని ఏదైతే కాండం ఉంటుందో చాలా లావుగా, బెరడు ఎంత లావుగా ఉందంటే చెప్పలేను, అంత హెల్తీగా ఉంది. బహుశా ఈ డ్రమ్లో ఉండడం వల్ల ఏమో అనుకుంటున్నాను. ఇంకా ఇవి చూస్తే మన సీజనల్ చామంతులు. చామంతులు బ్లూమ్లో ఉన్నప్పుడు ఆవిడ ఆగస్ట్ జాన్లో పిలిచారు, మిడ్ ఆఫ్ జాన్లో పిలిచారు రమ్మని. మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా పిలిచారు. నెక్స్ట్ ఇయర్కి మేము ఎలా ఉంటాము, మేము తోట పెట్టుకుని నిర్వహించే పరిస్థితిలో ఉంటామో లేదో తెలీదు, వయసు మీద పడుతుంది, ఓపిక తగ్గిపోతుంది, మొక్కల శ్రమ చాలా ఉంటుంది, అందుకని మా తోట ఇప్పుడు చాలా అందంగా విరబూసింది రండి అని ఎంతో ఆప్యాయంగా పిలిచారు. ఆమె మాట తీసేయలేక మేము ఆమె మీద ఉన్న అభిమానంతో 9 మంది అడ్మిన్స్ వెళ్ళాలని అనుకున్నాం. కానీ అనుకోని మనకి దైనందిక జీవితంలో అనుకోని పనులు ఉంటాయి కదా, అలా కుదరక ఇందిరా మేడం కానీ, వెంకటేశ్వరరావు గారు కానీ, ఇంకా సాగరిక కానీ, అనితా దేశపాండే గారు కానీ రాలేకపోయారు. మేము ఐదుగురం వెళ్ళడం జరిగింది.
షేక్ జానీ గారు, నేను, శిరీష, దుర్గా శిరీష, అప్పారావు సారు, ఇంకా శివరాం గారు. మా రథసారథి శివరాం గారు. ఈ మందారాలు చూసారా పింక్ కలర్‌లో ఎంత అందంగా ఉన్నాయో. అవి అసలు మీకు అక్కడ తోట చూస్తే వీళ్ళిద్దరూ ఇంత అందమైన తోటని ఇంత అందంగా పద్ధతిగా నిర్వహించారా అనిపిస్తుంది మీకు. ఈ గట్లవి మీకు లోగడ ఆమె దగ్గర చాలా వీళ్ళ తోటలో చాలా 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 పెద్ద పెద్దవి అడీనియమ్స్ ఉండేవండి. ఆ ఎడీనియమ్స్ అవి ఇంకా చేయలేకపోతున్నామని చెప్పి వారికి పరిచయస్తులు బంధువులైన హైదరాబాద్ ఎడీనియమ్స్ మురళీమోహన్ గారు వారికి ఇవ్వడం జరిగింది. మొత్తం అన్ని కలిపి ఇచ్చి దానికి ఎంతో మొత్తం తీసుకున్నారు. అయితే ఇంకా ఇవి సొరకాయలు మీరు చూసారుగా రీల్స్‌లలో, షార్ట్స్‌లలో, వీడియోస్‌లో. ఈ ఆనపకాయలైతే వామ్మో!
కొయ్యండి.
నేనెక్కడ చూడలేదండి అంత పెద్ద ఆనపకాయలు.
హార్వెస్ట్ చేద్దాం. ఇటు శిరీష ఆ కత్తిరి
కత్తెరంటే అమ్మ మాధవి.
ఇక్కడ ఆంటీ హార్వెస్ట్ దుర్గా శిరీషతో చేయించారు.
మాధవి.
ఇదేమో 10 కేజీలు ఉంటుంది.
కానీ టేస్ట్ ఉంటుంది కూర.
ఈ పైన వేలాడేదేమో ఒక
అసలు 5 నిమిషాలు కూడా పట్టదు మగ్గటానికి.
గింజలు ఉండవా అండి?
5-6 కేజీలు ఉంటుంది ఈజీగా.
ఇత్తనానికి ఇప్పుడు అట్టి
ఆగండి,
అవి కట్ చేసి మాకిచ్చారు.
పెట్టానమ్మా, ఇంకో కాయ ఉంది ఇంకా.
ఉండండి, ఇది కట్
ఓకే,
మేము తెచ్చుకున్నాము,
చేసేసి.
ఇంకో కాయ అటు ఉంది,
వండుకున్నాము. ఇంకా వండుకుంటూ
శివరాణి
అది ఇత్తనానికి
ఉన్నాము.
గారు,
అట్టి పెట్టా.
ఎందుకంటే చాలా రుచిగా ఉంది ఆ సొరకాయ.
శివరాణి గారు, శివరాణి గారు, ఏంటిది?
చెప్పండి ఏంటో చెప్పండి,
ఆర్గానిక్‌గా పండించారు కదా!
ఏంటిది?
మీరే చెప్పండి ఇదేంటో.
ఆ విత్తనం ఏంటో తెలీదు.
బాహుబలి సొరకాయ.
అంత పెద్దది.
అదే బాహుబలి.
బాహుబలి,
ఊళ్ళల్లో ఉంటాయనుకోండి.
అవును,
కానీ మాకు హైదరాబాద్‌లో
బాహుబలి. ఏంటండి అసలు
చాలా
మిద్దె తోటల
సొరకాయ?
లేతది, ఇంకా పెరుగుతుంది.
మీద ఇన్ని పంటలు తీయడం అంటే మాకు
చేయండి, కట్ చేయండి.
గోరుతో గుచ్చి చూడండి.
చూడండి చూడండి.
ఆశ్చర్యకరంగానే ఉంటుంది. ఇక్కడ మొవ్వలో ఆ మట్టి సారమో ఏమో తెలీదు.
అబ్బా ఎంత లేతది ఉంది. ఏంటి అసలు ఇది? అసలు ఇంత పెద్దగా ఉంది సొరకాయ.
చాలా పెద్ద ఆనపకాయ ఇది.
ఎందులో పెట్టారు మీరు?
ఇది నేలలోనే పెట్టానమ్మా.
ఆవిడ కోసి మాకు
కింద నేలలో ఉందా?
నేలలోనే పెట్టాను.
తీసుకెళ్ళమని ఇచ్చారు.
వావ్, బాహుబలి.
అది మొయ్యలేక మేము ఎన్ని అవస్థలు పడ్డామో మాకే తెలుసు.
ఇదిగో నా తరపు నుంచి ప్రెజెంటేషన్.
Oh thank you మాధవిదా, thank
అసలు ఆవిడ ప్రేమ గాని,
Thank you.
you, thank you so much.
అభిమానం గాని, హ్యాపీ Gardeners అన్నా, అడ్మిన్స్ అన్నా
అమ్మో చాలా బరువు,
ముళ్ళు గుచ్చుకుంటే
ఎంత ప్రేమ అభిమానాలు మా పైన
చాలా బరువుగా ఉంది అసలు.
మొయ్యలేము
చూపించారంటే
అమ్మో
చేతిలో ఇవి ఉన్నాయి కదా,
అసలు మర్చిపోలేం.
అయ్యో బాబోయ్, ఎంత బరువుగా ఉంది.
బాగుంటుంది ఈ కాయ.
మేము ఆమె ఇంటికి వెళ్ళింది, ఆమె విందు, ఆతిథ్యం తీసుకున్న పద్ధతి అస్సలు మర్చిపోలేం.
ఓహో జానీ గారు చూడండి.
ఇక్కడ రెండో ఆనపకాయని దుర్గా శిరీష హార్వెస్ట్ చేసింది.
బాహుబలి ఆనకాయ ఎంతండి? ఒక 10 kgs ఉండొచ్చా?
ఆ తర్వాత ఆనపకాయని నన్ను తీసుకురమ్మన్నారు జానీ గారు.
ఇది 10 ఉండదు, 5, 6 ఉంటుంది, అది ఉంటది, 10 ఉంటది.
కానీ నా చేతిలో వేరే మొక్కలు కటింగ్స్ అవి ఉండడం
ఇందాక హార్వెస్ట్ చేసింది 10 ఉంటది.
అదొకసారి తీసుకురండి మాధవమోహన్ గారు.
వల్ల నేను ఒక చేత్తో అది పట్టుకోవడానికి గ్రిప్ దొరకట్లేదు.
మొయ్యలేమో మొయ్యలేవు.
నేను తీసుకురాలేకపోయాను.
ఏంటి క్లవ్ బీన్స్ ఏనా ఇవి?
క్లవ్ బీన్స్ అవన్నీ.
ఇంత పెద్దగా ఉన్నాయండి.
అయితే మనం ఎక్కడికెళ్ళినా మన దగ్గర లేని రకాలుంటే
ఇది పట్టుకోమా శిరీష.
ఇంకా ఇట్లా చేస్తే మమ అంటాం.
మన చేతిలో వెళ్ళిపోతాం కదా!
ఆంటీ అడ్మిన్స్ అందరి తరఫున
అలాగా
ఇక ఇట్లా పెట్టు
మీకు
అక్కడ లేని మా దగ్గర లేని
మమ అని అనుకుంటే కానిక
ఓకే, ఇది ఒకటే కాదు
రకాలన్నీ నేను అడిగి ఆమె దగ్గర
మీరు
ఇంకా ఉన్నాయి.
తెచ్చుకున్నాను.
దుర్గా శిరీష్ గారు మీరు ఇవ్వండి.
ఆమె చేత్తో కట్ చేసి ఇవ్వమన్నాను.
ఇవి Brazilian curry leaves.
అలాగా మేము ప్రేమతో, అభిమానంతో అడ్మిన్స్ అందరము ఆమె కోసము చిన్న చిన్న కానుకలు తీసుకెళ్ళాము.
Oh thank you. ఓహో వెరైటీ. ఇదేమో పాండనాస్, ఇదేమో రెడ్
నేను పెబుల్స్ తో పెయింట్ చేశాను.
ఉండి ఉండండి మీరు ఫోటో
బగ్స్ కింద, అంటే మనం గార్డెన్‌లో అందంగా
ఆ జాగ్రత్త పెంచండి.
మీరు ఇవన్నీ
అలంకరించుకునే బగ్స్ కింద. ఇది
మర్చిపోయి మీ
చాలా
శివరాం గారు.
చూసాను.
మందారం నా దగ్గర ఒక రేర్ వెరైటీ మందారం ఉంది, రెడ్ కలర్‌ది.
పాండనాస్ మొక్క, పసుపు
ఇదిగో
ఆ మందారం తాలూకా కటింగ్ నుంచి ప్రాపగేట్ చేశాను.
పసుపు కుంకుమ మొక్క, పసుపు కుంకుమ మొక్క, పాండనాసు. ఏ మామిడి మా ఇంట్లో పట్టి
మీరు ఆల్రెడీ ఇచ్చాము. మీ ఫోటో కోసం
మామిడాలు ఉందమ్మా.
ఇంకా కార్డినాస్ మొక్క ఇచ్చాము.
ఇదైతే
తర్వాత పసుపు కుంకుమ మొక్క ఇచ్చాము. కొన్ని విత్తనాలు ఇచ్చాను.
డబోడీలో గ్లాడియోలస్ అండ్ ఆక్సాలిస్.
తర్వాత మామిడి అల్లం మా తోటలో పండింది ఇచ్చాను. ఇంకా ఆ పెబుల్స్ కూడా తీసుకెళ్ళడం జరిగింది.
ఇగో నా దగ్గర ఉన్న విత్తనాలు తెచ్చాను.
ఇంకా కొన్ని విత్తనాలు ఆమె దగ్గర ఆమె తోటలో నాకు చూడలేదు అనిపించినవి నేను నాకు తెలిసినవి తీసుకెళ్ళాను అనమాట.
ఏంటంటే వివరాలు తర్వాత చెప్తాను. చెట్లు అవి కొన్ని పచ్చి ఉన్నాయి, ఆరబెట్టిన తర్వాత.
ఇంకా అప్పారావు సార్ అయితే మన డెఫోడిల్స్, ఇంకా గ్లాడియోలస్లు, బల్బులు అన్నీ కూడా తీసుకొచ్చి ఆంటీకి ఇచ్చారు. ఇక కిందైతే అదొక పర్ణశాల, బృందావనం అని చెప్పాలి. ఆ జర్బెరాస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. పసుపు, ఆరెంజ్, రెడ్ కలర్, మెరూన్ కలర్లో అసలు ఎంత హెల్దీగా ఉన్నాయంటే మాటలకి వర్ణనాతీతం, అంత అందంగా ఉంది ఆ తోట. కింద ఫ్లోర్లో అయితే అబ్బా అందమైన సెల్ఫీ కార్నర్ అండి. ఇదొక సెల్ఫీ కార్నర్ అయితే ఇప్పుడు ఎదురుగా మన కృష్ణయ్య వస్తాడు. ఆయన ఎక్కడున్నా అందమే, కృష్ణయ్య ఎక్కడున్నా అందమే. ఆయన చుట్టూ ఆవిడ తులసిలు పెట్టుకున్నారు. తర్వాత రంగురంగుల ఆకులు, ఇంకేమంటారు ఇది సింగోనియం పెట్టారు. 2 రకాల సింగోనియంలు ఉన్నాయి, క్రోటోన్స్ ఉన్నాయి, ఇంకా పైన పర్పుల్ హార్ట్ ఉంది. వెనకాలేమో తులసి మొక్కలు ఉన్నాయి. పారిజాతం కూడా పెట్టానని చెప్పారు అక్కడ. చాలా బాగుంది కదా! వర్షం పడినప్పుడు ఎలా ఉంటదంటారు అందాలు. ఇది మేము లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు ఆవిడ మాకు స్వాగతం చెప్తూ ఎదురొచ్చారు.
ఎవరు త్వరగానే వచ్చేసారండి.
<laughs> వాళ్ళకి ఈ మధ్యనే రోడ్డు పడింది. సో ఇదివరకైతే నేను వెళ్ళినప్పుడు అది మట్టి రోడ్డు ఉండేది. ఇప్పుడు రోడ్డు పడ్డాక చాలా నయమైంది.
స్టార్ ఫ్రూట్స్ ఎంత బాగున్నాయి శివరాణి గారు, ఎంత బాగున్నాయి స్టార్ ఫ్రూట్స్.
ఇవన్నీ ఆవిడ దారి పొడుక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అందంగా చూసే వాళ్ళకి చాలా ఆనందం కలగడానికి బౌగన్విలియాలు
పెరుగు తోట కూడా.
ఎన్నాళ్ళకి నాకు
పెట్టారు. ఇది శివరాణి గారి భర్త అయిన సాయి ప్రసాద్ గారు. ఆయన పెద్దవారు కదా ఇద్దరు, అందుకని మా తల్లిదండ్రుల వయసు కాబట్టి నేను ఆంటీ అంకుల్ అని పిలుస్తాను. ఇదివరకు కూడా నేను ఈ తోటకి వెళ్ళున్నాను. అప్పారావు సార్ దిగి లోపలికి వెళ్ళి ఆయన తోట చూస్తున్నారు. ఇది బోగన్విలియా డబుల్ కలర్ది. ఎంత అద్భుతమైన తోట కదండి.
బండి ఏది సైజ్ వస్తాయండి?
బయట కూడా పొడుక్కి అక్కడ ఇక్కడే ఆగిపోయామనుకుంటున్నాను శిరీష.
ఏమండి మాదేనండి బండి, అసలు ఇల్లు లేవు అసలు.
నేను జామకాయ, ఆ జామకాయ నేను ఇంటికి వచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత తిన్నాను.
ఇక్కడ కూడా మన కోసం పెంచింది.
ఎంత రుచిగా ఉందంటే అబ్బా! ఆర్గానిక్ ఫ్రూట్ అంటే ఇంత బావుంటుందా అనిపించేలా ఉంది. నేను పండించేది కూడా ఆర్గానికే. అయినా ఈవిడేంటి ఇలా చెప్తుందని అనుకుంటారేమో మీరు. ఆర్గానిక్‌గా పండించినప్పటికీ మీకు ఆ అనుభూతి తెలియాలని నేను అంత వివరంగా వర్ణించి చెప్తున్నా. ఆ జామకాయ అయితే తియ్యగా ఉంది. ఎంత రుచిగా అనిపించిందో నాకు. ఇప్పుడు ఆంటీ అంకుల్ నిల్చున్న దానికి వెనకాల
మా ప్రతిమందారు చూడండి,
అదే
అది ఉండేదండి, గార్లిక్ వైన్ ఉండేది.
welcome చెబుతున్నాయి చక్కగా, పువ్వులు భలే ఉన్నాయి.
అది bloom
welcome చెప్తుందండి మాకు.
welcome చెబుతున్నా, అదే నేను అంటున్నా.
నిన్న
పూలు
నిన్న పూసింది, రేపు
పూసింది ఒకటి,
పత్తి మందారం.
పూస్తాయండి, రేపు పూస్తుందండి.
మేము వచ్చిన ఆనందంలో అవి రెండు పూసింది చూడండి అని
ఇవి విత్తనాలు వస్తాయండి.
అవునా?
ఆంటీ చాలా ఆనందంగా
వస్తాయండి.
చేసారా?
చూపిస్తున్నారు.
లేదు, ఇదే ఫస్ట్ టైం. లోగడ మాకు ఉండేదండి మా ఊర్లో, మా ఇంటి దగ్గర అసలు భలేగా పూసేయండి.
ఇంకేమున్నాయని చూస్తున్నాను నేను.
ఇంట్లో వస్తుందా ఇంకా ఉంటాయా?
శిరీష, శివరాణి గారు, అప్పారావు సారు ఈ
ఎండాలండి ఇది ఎండితే సౌందర్య కాదు.
సౌందర్యగా అసలు ఏంటండి రోడ్డు మీద వస్తుంటే ఇంత ఇంత ఎత్తున్నాయి మందార కనకాంబరాలు.
మందారాలను చూస్తున్నారు. అవి కనకాంబరాలండి. అవి సౌందర్య కనకాంబరం కాదట, విత్తనం తయారవుతుందట.
కానీ ఏంటి ఇంత పెద్ద పువ్వు వస్తుంది, మీరు ఏం చేశారు?
కానీ ఆ పువ్వు సైజ్ ఎంత పెద్దగా ఉందో.
అసలు నేను ఇదే ఫస్ట్ టైం కనకాంబరాలు పెంచడం.
అవునా?
అసలు
ఈ శివరాణి గారు
కానీ
నేను పెంచను
కొంచెము పూల మొక్కలకి,
అసలు ఎంత బాగా వచ్చింది సైజు చక్కగా
కనకాంబరాలు, మేము పెట్టుకోం కదా, పెట్టుకోం కదండి, పెట్టుకోను కదా, అందుకని నేను పెంచను.
క్రోటన్స్ వాటికి కొంచెం డిఏపి వేస్తారని చెప్పారు.
మా చాకలు తెచ్చిచ్చింది వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయని.
అందువల్ల గ్రోత్ చాలా ఎక్కువ హెల్దీగా ఉన్నాయి మొక్కలు.
భలే బాగున్నాయి సైజు చూడండి, సైజు ఈ పువ్వు సైజు చూసారా
అవును,
మట్టి మిశ్రమంలో పశువుల ఎరువు వాడతానని
ఎంత పెద్దగా ఉందో.
ఇదే ఫస్ట్ టైం అసలు.
చెప్పారు. అసలు కనకాంబరాలు అయితే చెప్పలేను, అంత మంచి కలరు, అంత హెల్దీగా ఉంది ఆ ప్లాంట్ కూడా.
ఇప్పుడు సమ్మర్ లో పూస్తాయి ఇప్పుడే బాగా వస్తాయి. మీరు ఇవి అయిపోయాక ఇది ప్రూన్ చేసేయండి, ఇవి తీసేయండి. ప్రూన్ చేస్తే మళ్ళీ చక్కని పూలు వస్తాయి.
తీసేస్తామండి.
చాలా బాగుంది.
ఎండ కూడా కావాల్సినంత పడుతుంది. ఆవిడ దగ్గర క్రోటోన్స్ కానీ, షేడ్ లవింగ్ ప్లాంట్స్ కానీ ఉన్న కలెక్షన్ నేను ఎక్కడా చూడలేదండి. ఇది నిజం చెప్తున్నా. ఆవిడ దగ్గర ఒక అందమైన ఏమంటారు గ్లాడియోలస్ ఉంటుంది.
ఉండమంటేనే ఉండలేదయ్యా, మీరు వచ్చి వెళ్ళిపోతారంటే.
అది మా అందరికీ తీసి ఇచ్చారు. శివరాం గారు చూడండి ఇక్కడ పత్తి మందారం పోజిస్తున్నారు.
అసలు ఏంటండి ఎంత బాగున్నాయి అసలు ఈ ప్లేస్ ఇది.
మా దుర్గమ్మ దుర్గా శిరీష ఈ జర్బరాస్ దగ్గర కూర్చొని సెల్ఫీ
మాధవి, ఇది చూసారా? అది కమలాంటిదే తీసుకున్నాను ఇంట్లో, చాలా బాగుంది. అసలు ఏంటి ఇంత హెల్దీగా పెరిగింది? కంటైనర్ సైజ్ చూపించిన
చాలా చిన్నది.
దిగుతుంది, ఫోటోలు తీయమని గొడవ చేస్తుంది.
ఏది ఏది
ఆశ్చర్యపోతారు. ఇదిగో
Wow,
అక్కడ
ఉందండి
super
5 inches, 5 inches
cactus చూసారా? ఈ క్యాక్టస్ నాకు
ఏంటది?
cactus sir, cactus
కమలాంటి ఇచ్చారు, నా దగ్గర ఉంది.
Apparao గారు.
ఇది మా వాళ్ళందరూ కటింగ్ అడిగి తెచ్చుకున్నారు.
అబ్బాబాబా ఎంత ఉంది అసలు, భలే ఉంది.
చిన్న పాట్ అండి, 6 number pot, 5 inches pot
ADMINS
ఏంటండి అది అడ్మిన్ సారీ?
ఉన్నట్టుంది. ఇక్కడ మెంతులు వారు కుండీలో మొలకలు
HG admins అని మెంతులతో చేశారు ఇది.
అవునా?
వచ్చేలాగా
చాలా బాగుంది.
Microgreens,
మైక్రోగ్రీన్స్ లాగా మొలకలు
మైక్రోగ్రీన్స్,
హ్యాపీ గార్డెన్ గ్రూప్ admins అని పెట్టారు.
పెట్టారు. HG garden, HG group admins అని చెప్పి రాశారు.
Happy gardens group admins, ADMINS. చాలా బాగుంది.
నేను పెడుతుంటాను అట్లా
నానబెట్టిన మెంతులు వేస్తే
చాలా బాగుంది.
డ్రాగన్ ఫ్రూట్స్ చాలా ఉన్నాయి
మొలకలు వస్తే హెచ్జి గ్రూప్
వృక్షం ఉంది అక్కడ.
అదేలే.
అడ్మిన్స్ అని కనిపించేలా. నేను చెప్పిన డ్రాగన్ ఫ్రూట్ అరేంజ్మెంట్ ఇదేనండి. ఇవన్నీ ఇంకా మీరు కౌంట్లెస్ అనమాట. అవన్నీ ఒకటి ఒకటి చూస్తూ ఉంటే అట్లాగే ఆశ్చర్యచకితులై ఉంటారు. ఇదేమో ఫిష్ పాట్ క్యాక్టస్ అండి ఇది. ఇది చూసారా, ఆయిల్ క్యాన్స్ ని గణేష్ కింద మార్క్ చేశారు, ఎంత అందంగా ఉందో. ఇదేమో మార్బుల్ పోతోస్, ఇది mosaic marble pothos, mosaic pothos, golden pothos, ఇంకా రెగ్యులర్ మనీ ప్లాంట్, అన్ని రకాలు ఆవిడ దగ్గర ఉన్నాయండి. ఇంకా ఇలా చూస్తూ పోతే చూసారా dragon fruit, wow what an arrangement. రెండు కింద రెండు ఉన్నాయి, ఇంకా టెర్రస్ మీద కూడా పెట్టారు. అసలు ఆ గ్రోత్ ఎంత, ఈల్డ్ ఎంత బాగుందో కదా. అది చాలా వందల్లో కాయలు కాస్తాయంటండి. వారు తినరట. ఇంతకీ విషయం ఏంటంటే అంత డ్రాగన్ ఫ్రూట్ పండుతుందా, అది వాళ్ళు అందరికీ తెలిసిన వారికి, చుట్టుపక్కల వారికి పంచుతారంట. ఇవన్నీ హ్యాంగింగ్ బాస్కెట్స్ టెర్రస్ మీద పెట్టుకున్నారు. ఆ ఫ్రేమ్ వర్క్ చేసుకోవడం వల్ల హ్యాంగింగ్ బాస్కెట్స్ పెట్టుకోవడం ఈజీ అయింది. ఇవి శంకు పూల మొక్కలు, ఇది అడీనియమ్స్. అవి ఎన్ని వెళ్ళిపోయినా మళ్ళీ మనసు ఊరుకోదు కదా, అందువల్ల మళ్ళీ తీసుకున్నారు. అక్కడ అది.